Welcome to A P News. Jaggampeta Shri Sai Ganesh auto union Kakinada road Katravulapalli bus stand నూతన కమిటీ ఎన్నిక ఆదివారం జరిగింది. యూనియన్ స్థాపకులు కాటే చిన్నబాబు, చీకట్ల నాగరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి జగ్గంపేట C I Y K R Srinivas, Jaggampeta S I T Raghunatharao ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఐ, ఎస్ఐలను ఆటో యూనియన్ నాయకులు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం జరిగిన కమిటీ ఎన్నికలలో గౌరవ అధ్యక్షులుగా గొర్రెల రమణ, అధ్యక్షులుగా మంజటి సత్యనారాయణ, ఉపాధ్యక్షులుగా మల్లవరపు దొరబాబు, కార్యదర్శిగా బూర్ల సత్యబాబు, జాయింట్ కార్యదర్శిగా ఎమ్మెల్యే గంగాధర్, కోశాధికారిగా అప్పికొండ వెంకటబాబు, సభ్యులు నీతిపూడి చంటి, దుంగా సింహాచలం, వానశెట్టి విజయ్, గింజాల లోవరాజు, బత్తిన వీరబాబు, చేవా చిన్నోడు ఎన్నికయ్యారు.
రండి, వెళ్ళండి, ఫోటో దిగి వెళ్ళండి. వెళ్ళండి, వెళ్ళండి, అలా పక్కన నుంచి దిగిన ఎలాగ వచ్చిందమ్మా, ఇదిగో దిగుతారు. నువ్వు కూడా వచ్చినా వెళ్ళండి, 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 పర్లేదు. స్టిక్కర్ స్టిక్కర్లు ఇచ్చాడు, స్టిక్కర్.
చెప్పలేం, బయట నుంచి వస్తారు కాబట్టి. ఇంటి దొంగతనాలు అయితే బాగా జీరో అయినాయి. బ్యాడ్ లిఫ్టర్స్ కూడా ఆ రెండు బ్యాచ్ల్లోనే మనం మ్యాక్సిమం చెప్తున్నాం కదా తగ్గినాయి. కోడి పంద కోడి దొంగలు కూడా జరుగుతూ ఉంటాయి. కోడి దొంగతనాలు కూడా చిన్నవేం కాదు, యాభై వేలు అరవై వేలు కోడి దొంగతనాలు. నరసరావుపేట కారు వేసుకొచ్చేసారు, వాళ్ళ కారు కూడా సీజ్ చేసి ఇంకెళ్ళలేదు, మూడు నెలలు మన దగ్గర ఉండిపోయారు. అలాగే ఈ చెరువుల్లో పాపం మన గ్రామాల్లో ఉన్న చెరువుల నుంచి చేపలు దొంగతనం చేసుకెళ్ళిపోయి వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. కాకినాడ సర్పవరం ఏరియా నుంచి వస్తున్నారు వాళ్ళు. అంటే ఏదన్నా సరే మీరు ఇప్పుడు నూట పదిహేను మంది ఉన్నారు, నియర్లీ వంద మంది మనం మూడు మండలాల్లో తిరుగుతారు. మ్యాక్సిమం చెప్పుకోవాలంటే గండేపల్లి, కిర్లంపూడి, జగ్గంపేట వెళ్తే పెద్దాపురం దాటి వెళ్ళరు మీరు. అంచేత ఈ మండలాన్ని తిరుగుతారు కాబట్టి ఏదన్నా సరే గ్రూప్లోనో రాత్రి నాకు ఫోన్ చేసి వాట్సాప్ మెసేజ్ పెట్టేయండి. వాట్సాప్ టైప్ కూడా చేయొద్దు, వాయిస్ మెసేజ్ పెట్టేయండి ఇలా ఇలా ఉందని చేయొచ్చు. కానీ మధ్యలో దిగుతున్న ఆటోలు మాత్రం ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే వాళ్ళు నైంటీ పర్సెంటేజ్ ఆడు గుర్రాల సెంటర్ అని చెప్పి మధ్యలో దిగిపోయిందంటే మనం డౌట్ పడవలసింది. మీకు లేట్ అవ్వచ్చు అలాగమ్మని చెప్పి మళ్ళీ అవసరం అయితే ఎఫ్ఐఆర్ రాసి అందరినీ చెక్ చేసుకోమని చెప్పేసి పంపించేస్తే పర్వాలేదు, తెలిసిపోతుంది మనకి మన ఏరియా వాళ్ళు కాదన్నారు. మొన్న అయితే బస్ స్టాండ్లో పట్టుకున్నాం.
అలా ఖాళీగా ఉండండి, పర్లేదు, ఖాళీగా ఉండండి.
బండి వరకు.
ఓకే అండి.
శ్రీ సాయి గణేష్ ఆటో యూనియన్ కార్యవర్గ సభ్యులు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై తొమ్మిదో తారీఖున మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అలాగనే ఈరోజు మా మీటింగ్లోకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాసరావు గారు, అలాగే మా జగ్గంపేట పోలీసు వారు అధికారి వారు ఎస్ఐ గారు రఘునందన్ రావు గారు కూడా మా మీటింగ్కి స్పెషల్ గెస్ట్గా రావడం జరిగింది. అలాగే ఈ మీటింగ్లో ముఖ్యాంశాలు ఏంటంటే ఆటో కార్మికులు ఎలా జీవించాలి, ఆటోలో ప్రయాణిస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, వారికి వచ్చే ఇబ్బందులు ఏముంటాయి, అలాగే పబ్లిక్ రిలేషన్ కాబట్టి ఎక్కువగా మేము ప్రజలతో ఉంటాం కాబట్టి అలా ఉన్న ఎలా మసులుకోవాలి, వారి పరిస్థితిని బట్టి చెప్పారు. అలాగే ఒక వెహికల్ రికార్డు గురించి, అలాగే వెహికల్ ఇన్సూరెన్స్ గురించి, అలాగే మా డ్రైవర్లు కూడా ఇన్సూరెన్స్ గురించి మాకు చాలా బాగా తెలియపరచడం జరిగింది. కాబట్టి ఈరోజు మీటింగ్కి వచ్చిన విశేషమైన స్పందన లభించింది. అలాగే మా కార్మికులు మేము కూడా యూనియన్లో ఉంటూ మా కుటుంబాన్ని భవిష్యత్ విధానంగా చూసుకుంటున్నాం. మాకు కష్టపడలేని రీతిలో ఉన్నాం కాబట్టి మాకు ఆటోకే కార్మికులుగా మేము జీవిస్తున్నాం కాబట్టి ఈ కార్మికులకైతే ఏవైతే రక్షణ ఉండాలి, ఎలా ఉండాలి అని ముఖ్య ఉద్దేశంతో చెప్పడం జరిగింది. మా యూనియన్లో కూడా చాలామంది ఇన్సూరెన్స్లు కూడా కట్టడం జరిగింది. అలాగే రికార్డెడ్గా కానీ ఇన్సూరెన్స్లు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏ ఒక్కరు కూడా యథావిధిగా కరెక్ట్గా ఉంటాయని మా యూనియన్ అంతా కూడా. అలాగే మా యూనియన్ బట్టి అనేక యూనియన్లు కూడా మరి డ్రైవర్ ఇన్సూరెన్స్లని వెహికల్ ఇన్సూరెన్స్ కట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలాగే ట్రాఫిక్ ఈరోజు మాకు ముఖ్యాంశం ఏంటంటే మా వెహికల్కి ట్రాఫిక్ స్టిక్కర్లు ఇవ్వడం జరుగుతుంది, స్టిక్కర్లు పంపిణీ జరుగుతుంది.
ట్రాఫిక్లోను స్టిక్కర్లు
కాబట్టి ఈ రోజు జరిగిన మీటింగ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగిందని యూనియన్ సభ్యులుగా మరి మా యూనియన్ ప్రెసిడెంట్ గారు, అలాగే యూనియన్ స్థాపకులు చిన్న గారు, మరి నేను శేఖర్ నాగరాజు, మీ అందరూ కూడా సభ్యులు, కార్యవర్గ సభ్యులు, మా కుటుంబ సభ్యులు, అంటే పదిహేను గ్రామాల నుంచి ఒక స్టాండ్గా బతుకుతూ కులమత భేదాలు లేకుండా ఒకటిగా ఉంటున్న మాకు ఈ రోజు జరిగిన మీటింగ్ చాలా అనూహ్యమైన స్పందన లభించిందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సిఐ గారు వాళ్ళు, ఎస్ఐ గారు వాళ్ళు. Shri Sai Ganesh auto union, Kakinada road, Jaggampeta. మేము ఈ యూనియన్లో నూట ఇరవై మంది దాకా నివసిస్తున్నాము. పదిహేను గ్రామాల నుంచి జీవనోపాధి చేస్తూ ప్రతిరోజు ఐక్యతగా ఆనందంగా జీవిస్తున్నాం. అలాగే కూడా మేము ఆని ఆటో యూనియన్లో ఎవరు కూడా ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా క్రమబద్ధంగా సక్రమంగా నడుచుకుంటున్నాము. అలాగే ఈరోజు మీటింగు జరపబడింది. ఆ మీటింగానికి సిఐ గారు, ఎస్సీ గారు కూడా రావడం జరిగింది. మేము యూనియన్ కోసం ఇలాగా సార్ యూనియన్ మీటింగ్ అని జరుపుకుంటామంటే చెప్పారు. చెప్పి చాలా సక్రమంగా చాలా నిబంధనలు మాకు తెలియజేశారు. ఆ ఆటోలో ప్రతి ఒక్కరు కూడా జీవించాలంటే, కుటుంబానికి జీవనోపాధం కావాలంటే ప్రతి ఒక్కరు కూడా బ్యాంకు ఇన్సూరెన్సు అలాగే జనతా ఇన్సూరెన్స్ కూడా కట్టుకోండి. మీ వెనకాల మీ కుటుంబం వల్ల చాలా మంది వెనకబడి ఉంటే రేపు పొద్దున్న జరగరాని ఏదైనా జరిగితే మీ కుటుంబానికి ఆధారంగా ఉంటుందని కూడా తెలియజేయడం జరిగింది. మాకు చాలా సంతోషకరంగా అనపడింది.
ఆ- అలాగే మాకు యూనియన్ నిబంధన ప్రకారంగా ఆటోకి గుర్తు కాటే చిన్న గారు, నాగరాజు గారి ద్వారా కూడా ఇస్తాం జరిగింది. అలాగే సీఏ గారి ద్వారా ఇప్పించారు. సీఏ గారు, ఎస్సీ గారి ద్వారా ఇప్పించడం జరిగింది. మేము అందరం కూడా ప్రతి విషయాన్ని కూడా క్రమబద్ధంగా అందరం కూడా చక్కగా ప్రతి విషయం కూడా తెలియజేయడం జరుగుతుంది. ఐక్యతగా ఉంటున్నాము, ఆనందంగా కూడా ఉంటున్నాము. మాకు చాలా సంతోషకరంగా ఉంది ఈరోజు. ఈరోజు ఎస్సీ గారు, సీఏ గారు రావడం కూడా మరీ ఇంకా సంతోషంగా అనిపించింది. అందుకని ఇట్లు సాగిన యూనియన్ యూనియన్ కాట్రాపల్లి జగ్గం బస్ స్టాండ్.